హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ నూట పద్నాలుగో ఎపిసోడ్. శ్రవంతి, నువ్విలా గలగలా నవ్వుతూ ఎన్ని రోజులైందో తెలుసా? నిజంగా అమర్ నీ జీవితంలో ఉంటే నీకెప్పుడు చిరునవ్వే తప్ప బాధ అనేదే తెలియదేమో అనిపిస్తుంది. ఎందుకే ఇంకా వాడిని ఏడిపిస్తావు అన్న సింధు మాటలకు ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది శ్రవంతి. అన్ని విషయాల్లోనూ కరెక్ట్గా సమాధానమిస్తావు, తెలివిగా ఆలోచిస్తావు. ఒక్క అమర్ విషయంలోనే ఎందుకు ఇలా తడబడుతున్నావు? ఎందుకు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తున్నావు? ఎందుకు లేనిపోని అనుమానాలు పెట్టుకుంటున్నావు శ్రవంతి అంటున్న సింధు మాటలకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అలానే వింటూ ఉండిపోయింది. ఒక్క విషయం శ్రవంతి, ఏదైనా తెగే వరకు లాగకూడదు. మరీ ముఖ్యంగా రిలేషన్ విషయంలో అస్సలు ఆలస్యం కూడా చేయకూడదు. ఇప్పటికే మీ ఇద్దరి మధ్య చాలా దూరం పెరిగింది. చాలామంది వ్యక్తులు వచ్చి మీ మధ్య చేరుతున్నారు. ఇంకా ఇంకా కావాలని దూరం పెంచుకోవడం వల్ల ఎటువంటి పరిస్థితులు, పరిణామాలు ఎదురవుతాయో నేను నీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం కూడా లేదనుకుంటా. అమర్ మంచివాడు కాబట్టి, నిన్ను అర్థం చేసుకునేవాడు కాబట్టి ఇంకా నీ గురించి ఆరాటపడుతున్నాడు. అదే వేరొకరయ్యుంటే భరత్ని పక్కన పెట్టడానికి అజీమ్ని ఆయుధంగా చేసుకున్నావు, అది క్లియర్. మరి అజీమ్ని పక్కన పెట్టడానికి అమర్ని ఆయుధంగా వాడదామనుకుంటున్నావా? లేక అమర్ని నీ సొంతం చేసుకోవడానికి అజీమ్ని అడ్డు పెట్టుకుంటున్నావా? నాకైతే అర్థం కావటం లేదు, క్లారిటీ కూడా లేదు శ్రవంతి. నీకైనా ఒక క్లారిటీ వస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన అన్న సింధు మాటలు ఒక్కొక్కటిగా శ్రవంతి మెదడులోకి వెళ్ళి తిష్ట వేసుకుని కూర్చుంటున్నాయి. ఇది నేను నిన్ను బాధ పెట్టాలని అంటున్నదైతే కాదు. ఇప్పుడు నువ్వు చిన్నపిల్లవు కాదు శ్రవంతి, ఎవరి దగ్గర భయపడ్డానికి, సమాజంలో ఏమనుకుంటారో అని కంగారు పడ్డానికి. నిజానికి నువ్విలా సరదాగా ఆడుతున్న ఈ ఆటే నాటకమే రేపు సమాజంలో ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు చెప్పాల్సిన రోజుని నీ ఎదుట పెడుతుంది. అటువంటి రోజు రాకపోవడమే మంచిది అని నా ఆలోచన. ఇక ఏం చేయాలన్నా నీ ఇష్టం అంది సింధు. నువ్వు చెప్పేవన్నీ నిజమే సింధు, నేను కాదు అనను. కానీ నేను అమర్ని ఎందుకు దూరం పెడుతున్నానో ఎవరికి తెలియకపోయినా నీకు తెలుసు కదా. తను చదువు మీద దృష్టి సారించాలి. ఎలా అయినా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి సమాజంలో తనకంటూ గౌరవంగా తలెత్తుకునేలా నిలబడగలగాలి. తన ప్రేమ నాకు మాత్రమే సొంతం అనే నమ్మకం కలగాలి. తను అందరినీ ఎదిరించి నా చేయి పట్టుకోవడానికి కూడా సిద్ధపడగలడు అనే విశ్వాసం కలగాలి అంది శ్రవంతి. సరే శ్రవంతి, నువ్వు చెప్పేదే అనుకుందాం. నువ్వు చెప్పిన ఈ పాయింట్కి తగ్గట్టు నువ్వు ప్రవర్తిస్తున్నావా? ఎంతసేపు నువ్వు గొడవ పడడం, తనని దూరం పెట్టడం, తను నీకోసం ఆలోచిస్తూ పిచ్చి పిచ్చిగా తనని తాను హింసించుకోవడం, దీనివల్ల ప్రయోజనం ఏంటో చెప్పు అంటూ సూటిగా అడిగిన సింధు ప్రశ్నకు సమాధానం శ్రవంతి దగ్గర లేదు.
తను బ్యాక్లాగ్స్ కంప్లీట్ చేయాలి అంటున్నావు. అంటే నువ్వు తనని చదువు వైపుకు మళ్ళేలా చేయాలి. దానికి ఒకటే దారి శ్రవంతి, నువ్వు తనతో ప్రేమగా ఉండటం, నీ ప్రేమను తను మనస్ఫూర్తిగా ఆస్వాదించటం, ఆ ప్రేమ కోసం ఎంత కష్టమైనా ఇష్టంగా చేయగలగటం. ఇంత చిన్న లాజిక్ని నువ్వెలా మిస్ అవుతున్నావు? ఒక్కసారి తను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తే అక్కడ ఇక్కడ ఉద్యోగం వెతుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. అంకుల్కి సంబంధించిన బిజినెస్లన్నీ తానే స్వయంగా చూసుకోవచ్చు. నువ్వు పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చి తన వెంట ఉన్నావు అంటేనే అమర్కి కొండంత ధైర్యం వస్తుంది. ఇక అందరినీ ఎదిరించి ధైర్యంగా శ్రవంతి నాది, శ్రవంతిని నేను పెళ్లి చేసుకుంటాను అనే మాట అమర్ చెప్పలేడంటావా అన్న సింధు ప్రశ్న పూర్తిగా శ్రవంతిని ఆలోచనలో పడేసేలా చేసింది. సారీ శ్రవంతి, నా మాటల వల్ల నీ మనసు బాధపడి ఉంటే ఎక్స్ట్రీమ్లీ సారీ. కానీ నాకెందుకో ఈరోజు మీ ఇద్దరిని చూసిన తర్వాత నీతో ఇవన్నీ మాట్లాడాలి అనిపించింది. సమయం వస్తే మాట్లాడదాం, అవకాశం చేసుకుని మాట్లాడదామని చూస్తే ఆలస్యం అవుతుందేమో అనిపించింది. ఎందుకంటే నీ చుట్టూ నెగిటివ్ వైబ్స్ చాలా ఉన్నాయి. వాటిని దాటుకుని నువ్వు అమర్ వైపు పాజిటివ్గా వెళ్ళాలి అంటే చాలా కష్టం. అందుకే ఆలస్యం చేయొద్దు అంది సింధు. అప్పటికే గాయత్రి శ్రవంతి అమర్ల గురించి హాస్పిటల్కి వచ్చి సిస్టర్ దగ్గర ఇన్ఫర్మేషన్ కనుక్కుంది అన్న విషయం గుర్తుకు వచ్చి చెప్పింది సింధు. అర్థం చేసుకుంటాను సింధు, నా జీవితంలో నన్ను ప్రేమించే అమర్ నాకు ఎంత ఆప్తుడో, నా గురించి కేర్ చేసి ఆలోచించే నువ్వు కూడా అంతే ఆప్తురాలివి. నువ్వింతలా చెప్తున్నావంటే ఖచ్చితంగా ఏదో విషయం జరిగే ఉంటుంది. మేము హాస్పిటల్ నుండి రిటర్న్ వచ్చిన తర్వాత అజీం ఏమైనా గొడవ చేశాడా అంది శ్రవంతి అనుమానంగా. నోనో, అలా ఏం లేదు శ్రవంతి, నేను క్యాజువల్గానే చెప్పాను. సింధు మామూలుగానే మాట్లాడడానికి ప్రయత్నిస్తున్న ఆమె మాటల్లో కంగారు, ఆందోళన ఇట్టే తెలిసిపోతున్నాయి శ్రవంతికి. లేదు సింధు, ఏదో జరిగింది, చెప్తావా లేదా స్వయంగా వచ్చి కలవమంటావా అన్న శ్రవంతి మాటలకు ఇక దాచిపెట్టి ప్రయోజనం లేదు అనిపించింది సింధుకి. గాయత్రి యాటిట్యూడ్, ఆలోచన తీరు శ్రవంతి మాటలను బట్టి బాగానే అంచనా వేసింది సింధు. సో తను మళ్ళీ శ్రవంతి విషయంలో ఇన్వాల్వ్ అవుతుంది అంటే ఖచ్చితంగా శ్రవంతి కేర్ఫుల్గా ఉండి తీరాలి అనిపించింది. అందుకే శ్రవంతి కంగారు పడద్దు, కానీ ఇందాక మీరు హాస్పిటల్కి వచ్చి వెళ్ళిన తరువాత మీ ఇద్దరిని గాయత్రి కలిసిందా అన్న సింధు ప్రశ్నలు గాయత్రి అన్న పేరు వినగానే ఒకలాంటి ఫేస్ ఎక్స్ప్రెషన్ వచ్చి చేరింది శ్రవంతి ముఖంలో. లేదే, కానీ ఎందుకలా అడుగుతున్నావు అంటూ అప్రయత్నంగానే అడిగింది శ్రవంతి. సీరియస్ ఇష్యూ అయితే కాదు, కానీ మీ ఇద్దరు హాస్పిటల్కి ఎందుకు వచ్చారు, ఏం జరిగింది అనే విషయాలు గాయత్రి స్వయంగా వచ్చి మా హాస్పిటల్లో పనిచేసే ఒక సిస్టర్ దగ్గర కనుక్కోవడం నేను విన్నాను. అందుకే అనుమానం వచ్చింది. నాకు తెలిసి తన వల్ల నీకేమైనా ఇబ్బంది రాబోతుందేమో అనిపిస్తుంది. బీ కేర్ఫుల్ స్రవంతి అంది గాయత్రి. గాయత్రి మా గురించి వాకప్ చేసిందా అంటే అంత జరిగినా ఇంకా గాయత్రికి బుద్ధి రాలేదన్నమాట.
మళ్ళీ అమర్ని తనవాడిగా చేసుకోవడానికి ప్రయత్నం మొదలు పెడుతోందన్నమాట ఆలోచనలోనే అడిగింది శ్రవంతి. ఏమో శ్రవంతి, నాకైతే తెలియదు, కానీ నీ చుట్టూ నువ్వే ముళ్ళకంచెని ఏర్పాటు చేసుకుంటున్నావు అనిపిస్తోంది. ఒక పక్క భరత్, మరో పక్క అజీం, ఇంకొక పక్క గాయత్రి కూడా వచ్చి చేరింది. సో సాధ్యమైనంత త్వరగా అమర్ నువ్వు ఒక్కటైతే ఈ సమస్యకు పరిష్కారం త్వరగా దొరుకుతుందేమో అనిపిస్తుంది. సింధు మాటలు కాస్త కంగారు తెప్పిస్తున్నా జరుగుతున్న ప్రతి ఒక్క పరిస్థితి కళ్ళ ముందు మెదులుతోంది శ్రవంతికి. సరే సింధు, నేను చూసుకుంటాను. Thank you so much for your valuable suggestion అని ఫోన్ కట్ చేసింది శ్రవంతి. హాస్పిటల్కి జనరల్ చెకప్కి అని వెళ్ళిన గాయత్రి ఇంటికి వచ్చిన దగ్గర నుండి టెన్షన్ పడుతూ తీవ్రంగా ఆలోచిస్తూ గార్డెన్లోనే అటూ ఇటూ తిరుగుతూ ఉండడంతో ఏం జరిగిందో అన్న కంగారు ఎక్కువైంది ప్రకాష్లో. ఇప్పుడు గాయత్రి ఎందుకు ఇంత ఓవర్ స్ట్రెస్ తీసుకుంటోంది? అడుగుదామంటే సరిగ్గా సమాధానం చెబుతుంది అన్న నమ్మకం కూడా లేదు. కానీ ఎంతసేపని మౌనంగా ఉంటాను? అసలు అడిగితే కదా ఏం సమాధానం చెబుతుందో తెలుస్తుంది అన్న ఆలోచనలోనే వెళ్దాం అనుకునేలోగా భరత్ గేటులోకి ఎంటర్ అవ్వటం, గాయత్రి దగ్గరికి వచ్చి కలవటం కనిపించింది ప్రకాష్కి. ఈ వెధవ మళ్ళీ గాయత్రి దగ్గరికి వచ్చాడంటే గాయత్రి ఇంకా వీడితో డీల్ ఆపలేదన్నమాట అనుకున్న ప్రకాష్ కోపంగా కిందకు దిగాడు. సరిగా తను భరత్ని కోపడాలి అనుకున్న సమయానికి వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణ విని అక్కడే అతని అడుగు ఆగిపోయింది. ఇంత పోటుగాణ్ణి అంత పోటుగాణ్ణి అని సోది కబుర్లు సమ్మగా చెప్పడం మాత్రమే నీకు తెలుసు. అక్కడ శ్రవంతి అమర్తో చిలకా గోరింకల్లా చట్టా పట్టాలేసుకుని తిరుగుతున్నా చాతకాని దద్దమ్మలా చావలేని చచ్చుబండలా తిని కూర్చోడానిక నిన్ను అమెరికా నుండి టికెట్ ఇచ్చి రప్పించాలనుకుంటున్నావు అంది గాయత్రి ఆవేశంగా. అయ్యో మేడం, శ్రవంతి అమర్ని చూస్తేనే చిచ్చుబుడ్డీలా సుర్రున లేస్తోంది. అటువంటిది వాళ్ళిద్దరూ కలిసి చట్టా పట్టాలేసుకుని తిరగడం ఏంటి? మీరే ఎవరిని చూసి ఎవరు అనుకున్నారో అని సింపుల్గా కొట్టిపారేశాడు భరత్. ఎవరిని చూసి ఎవరు అనుకోవడానికి నేనేమైనా నీలా ఫుల్గా మందు కొట్టేస్తున్నాననుకున్నావా? వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరికి పొంతన లేనట్లుగానే అందరి దగ్గర నటిస్తూ వాళ్ళ ప్రైవేట్ స్పేస్ వాళ్ళు వాడుకుంటున్నారేమో అని నాకు అనుమానంగా ఉంది. అలా అయితే ఇన్ని రోజులు మౌనవ్రతం చేస్తున్న ఋషిలా నేను సైలెంట్గా ఉండడం వల్ల ప్రయోజనం ఏంటి? ఆ శ్రవంతి అమర్ జోలికి వెళ్ళదు, గతం మర్చిపోయింది అని గొప్పగా చెప్పావుగా. ఇప్పుడు ఈ విషయానికి సమాధానం ఏం చెప్తావు? ఇప్పుడు వాడితో ఎలా తిరుగుతుంది అన్న గాయత్రి మాటలు వింటూనే ప్రకాష్కి విషయమంతా వివరంగా అర్థమవ్వడంతో టెన్షన్ పెరిగింది అతనిలో. ఇంతకీ గాయత్రి ఎటువంటి ప్లాన్ చేయబోతోంది, ప్రకాష్ దాన్ని అడ్డుకుంటాడా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.